జై హింద్.
జై హింద్.
ఒక్కసారి గట్టిగా చెప్పాలి జవాన్లందరూ, కూర్చున్న వాళ్ళందరూ కూడా నిద్రపోకూడదు, ఎలాగో ఎన్ను పూస వెనక్కి కానించకూడదు, ముందు కూర్చోవాలి, టైట్గా ఉండాలి. మనలో ఉన్న శక్తి అనేది లాస్ట్ వరకు చూపించాలి. CRPF CRPF, thank you. ఇప్పుడు మన మిత్రుడు ఆదాం రాజు గారు, ముఖ్యంగా ఇక్కడ మనకి ఈ సౌకర్యాన్ని ఏర్పాటు చేసిన రాధాకృష్ణారెడ్డి గారికి, తరువాత మా యొక్క సీనియరు, మాకు గురు సమానులు అయిన శివప్రసాద్ గౌడ్ గారు, మా సీనియరు దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి గారు, తరువాత మా యొక్క సహచరులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఏ రమేష్ గారు, అలాగే శేఖర్ రావు గారు, తరువాత పి తిరుపాల్ నాయక్ గారు, తర్వాత మాధవరెడ్డి గారు, తరువాత టి నిరంజన్ రెడ్డి గారు, మరియు ఎం రాజయ్య గారు, వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ఇంత దూరం వచ్చి ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాలు పంచుకున్నందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఆత్మ బంధువులు ఎవరు అని అంటే కొంతమందే ఉంటారు. ఆత్మ బంధువులు అంటారు, స్నేహితులు అంటారు, సహచరులు అంటారు, ఇంటి పక్క వాళ్ళు అంటారు. కానీ 31 సంవత్సరం మనం ఒక ఉద్యోగం చేసి ఎన్నో రాష్ట్రాల్లో తిరిగి నక్సలిజంతో పోరాడి అక్కడ తప్పించుకొని, అలాగే మన యొక్క భారతదేశంలో ఉగ్రవాదుల దగ్గర కూడా పోరాడి అక్కడ మనం తప్పించుకొని, అనేకమైన వ్యాధులతో కూడా పోరాడి ఈరోజు మనం ఇక్కడ నిలబడి 10 మంది మనం ఒక ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటున్నాము అని అంటే చాలా గొప్ప విషయం.
బయలుదేరిన రెండో స్ప్యాడ్ కింద కొడతారు వాళ్ళు. రెండో స్ప్యాడ్, రెండో స్ప్యాడ్.
ఎందుకంటే మనిషి జీవితంలో 30 సంవత్సరాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ యొక్క దశ మనం విజయవంతంగా పూర్తి చేసుకుని కూర్చున్నాం. అందుకు ముఖ్యంగా ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాగే ఒక చిన్న విషయం, స్నేహం అనేది ఇక్కడ మనం కూర్చుంది ఎందుకోసం? స్నేహం కోసం. స్నేహం అనేది ఎలాంటి చూడదు, కులము చూడదు, మతము చూడదు, జాతి చూడదు, ఆర్థిక తారతమ్యం కూడా చూడదు. స్నేహ బంధం అంత గొప్ప విలువైంది. చూడండి, ఇక్కడ మనం కూర్చున్న వాళ్ళందరం కూడా ఏదో ఒక వర్గానికి చెందిన వాళ్ళమే. కానీ మన మనసు ఇప్పుడు ఏముంది ఇక్కడ? స్నేహము అనే ఒక భావన ఉంది. స్నేహితుడు, నిజమైన స్నేహితుడు దొరకటం అనేది దుర్లభము అంటారు. ఎందుకంటే స్నేహితుడు అనేవాడు ఎప్పుడు కూడా నాకు ఈ ఆపద ఉంది అని ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు తనలో ఉన్న ప్రతిదీ తీసిపెట్టే మనసున్నవాడే స్నేహితుడు.
అలాంటి స్నేహితులు ఇప్పుడు ఏళ్ళలో నాకు తెలిసి మనసులో ఒక ఫీలింగ్ కలిగే ఉంటుంది. ఎక్కువ మంది అవసరం లేదు. అదేమంటారు, 100 మంది ఉపయోగం లేని వాళ్ళు ఉన్నా ఉపయోగపడేవాడు ఒక్కడు చాలు. అలాంటి స్నేహితులు ఇప్పుడు మాకేమై ఆత్మబంధువు మాకు ఎవరయ్యారు ఇక్కడ? మా యొక్క డిపార్ట్మెంట్ వేరు, మేము చేసిన డ్యూటీలు వేరు, ప్రాణత్యాగాలు కొట్టి దేశంలో బోర్డర్లో మేము ఎంతో పనిచేసాం. కానీ ఇప్పుడు మాకు రాధాకృష్ణారెడ్డి గారు కూడా మా ఆత్మబంధువు. నిజంగా మాకు ఎంత మనసులో ఒక ఆనందం కలుగుతుంది అని అంటే, నిజంగా ఒక సైనికులంటే ఇంత ఆదరణ చూపించే వాళ్ళు ఉన్నారా? నిజంగా మేము దేశంలో, నేను దేశం మొత్తం తిరుగుతూ ఉంటాను. భారతీయ జవాన్ కిసాన్ పార్టీ నేషనల్ కోఆర్డినేటర్ని, ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు నా చేతులు ఇచ్చున్నాను. అలాగే All India Confederation of Ex Paramilitary Welfare ఫోర్సెస్కి సెక్రటరీగా చేస్తున్నాను. కానీ చూడు, ఒక్క నిమిషం కూర్చోకుండా మనవాళ్ళన్నా కూర్చున్నారు, కానీ ఆయన ఒక్క నిమిషం కూర్చోకుండా వచ్చిన కాడ నుంచి తన ఇంటిలో స్వకార్యానికి కూడా కొంతమంది పనిచేయరు. నిజంగా ఆయనకి నేను బిగ్ సెల్యూట్ చేస్తున్నాను. నేను నా తరపు నుంచి ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలంటే 100% మార్క్స్ ఆయనకి ఇవ్వాల్సిందే. ఆయన మేము ఎప్పుడు మా మనసులో గుర్తుపెట్టుకుంటాం. మా యొక్క ఈ ఫంక్షన్ ఇళ్లలో ఎవరు జరిగినా కూడా ఫస్ట్ ఇన్విటేషన్ ఆయనకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. తరువాత అమౌంట్ ఎంత ఖర్చు పెట్టుకున్నాం అనేది కాదు ముఖ్యం. డబ్బు ఇంత సంపాదిస్తూ ఉంటాం, లక్షల కోట్లు సంపాదిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎన్టీ రామారావు నాకు తెలిసి బంజారా హిల్స్ మొత్తం కొనేశాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆయన వెళ్ళిపోయాడు, ఆయన పిల్లలు మనవాళ్ళు ఇప్పుడు ఎవరు గుర్తే లేదు. కానీ రామారావు పేరు చెప్పుకుంటున్నాం మనం, అది కొన్ని మంచి పనులు చేశాడు. ఆ విధంగా కూడా ఇలాంటి మంచి వ్యక్తుల్ని, మహోన్నతమైన వ్యక్తుల్ని నేను మనస్ఫూర్తి చెప్తున్నా, పొగట్టం కాదు, నా యొక్క మనసులో ఉన్న మాటలు నేను చెప్తున్నాను. ఇది అతిశయోక్తి ఏం లేదు. నిజంగా ఈరోజు మనం వచ్చిన స్ట్రెంత్కి ఆయన సహకారం లేకపోతే ఇదైనా ఫంక్షన్ నడిచేదా? కాదు. కాబట్టి మా అందరికి కూడా ఇప్పుడు ఆయన ఆత్మ బంధువు అని నేను ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం జరుపు జరపకపో, ఒక్కసారి మనం జరుపుకున్నాము, మన మనసుల్లో ఉన్నంత వరకు ఈ యొక్క మీటింగ్, ఈ యొక్క కార్యక్రమం అనేది చిరస్థాయిగా మన మెమరీలో నిలిచిపోయి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇంకొక చిన్న విషయం చెప్తున్నాను నేను. ఈ కార్యక్రమానికి నిర్వహణ ఫౌండర్ అని చెప్పన్నారు, అది కరెక్ట్ కాదు. ఈ కార్యక్రమం నిర్మాణానికి ఇక్కడ కూర్చున్న అందరూ భాగస్వాములే. అందరికీ సమానమైన హక్కు ఉంది, అందరికీ సమానమైన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది నా కార్యక్రమానికి వచ్చారు. నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చా, ఒక ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం నుంచి వచ్చాను, ఒక ఆయన కడప నుంచి వచ్చాడు, అలా వివిధ జిల్లాల నుంచి వచ్చారు, వరంగల్ నుంచి వచ్చారు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్, గిద్దలూరు నుంచి వచ్చారు. అంటే దీని అర్థం ఏంటి? ఏళ్లల్లో ఆత్మీయత అనుబంధం అనేది ఉంది. కాబట్టి మనము ఎవరికైనా సరే ఒకరికి సహాయం చేద్దాం. మనం 100 రూపాయలు సంపాదిస్తున్నాం, 10 రూపాయలు దానం చేద్దాం. మనం సంఘానికి, సొసైటీకి మనం ఏం చేద్దాం? ఎందుకంటే గవర్నమెంట్ ద్వారా మనం ఎంతో జీతం సంపాదించుకున్నాం.
ఒక 10% దానం చేస్తే అది ఎవరికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి, ఆ దేవుడు కూడా మనకి ఖచ్చితంగా సంపదలు ఇస్తారు, మన పిల్లలు కూడా ఆశీర్వదిస్తాడు. అందుకని సేవా సంస్థ మాకు ఒకటి ఉంది, ఏది సనాతన హిందూ ధర్మ సాధన పరిషత్ ట్రస్ట్ అని ఒకటి ఉంది. అది కాకపోయినా కూడా మనం ఏం చేయాలి, శ్రీలంకలో మేము మొన్న చేసిన కార్యక్రమానికి మెచ్చి శ్రీలంక గవర్నమెంట్ మాకు ల్యాండ్ ఇస్తుంది, అక్కడ మా బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం సేవా కార్యక్రమాలకి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు కూడా మీకు మనసు ఉంటే మన ఇంట్లో కొత్త బట్టలే అవసరం లేదు, ఉపయోగపడే బట్టలు ఎవరికైనా సరే చలిలో ఉండేవాడికి ఇస్తేనే.